జేఈ మెయిన్స్ ఫలితాల్లో ఒంగోలు నారాయణ విద్యాసంస్థలు విజయ దుందవి మోగించిందని ప్రిన్సిపాల్ ఎన్ శ్రీనివాసరావు తెలిపారు మంగమూరు డొంకలోని నారాయణ విద్యాసంస్థల ఆవరణంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు జేఈ మెయిన్స్ ఫలితాల్లో జిల్లాలో ప్రథమ స్థానం కైవసం చేసుకున్నామని ఆయన తెలిపారు శైలేష్ సాయి తొంభై ఎనిమిది పాయింట్ యాభై నాలుగు పర్సెంటేజ్ సాధించారని పవన్ కార్తిక్ తొంభై ఎనిమిది పాయింట్ పదిహేను జోషిత లక్ష్మి తొంభై ఎనిమిది పాయింట్ పదిహేను పర్సెంట్ గోపి సిద్ధార్థ తొంభై ఆరు పర్సెంట్ షేక్ సాధ్యం తొంభై మూడు పర్సెంట్ సాధించారని అన్నారు ఎప్పటికైనా నారాయణ విద్యా సంస్థలు నెంబర్ వన్ స్థానంలో నిలుస్తున్నాయని విజేతలైన విద్యార్థిని విద్యార్థులను కళాశాల సిబ్బంది ప్రత్యేకంగా అభినందించారు నారాయణ కళాశాలల డీన్ ఎన్ పిచ్చిరెడ్డి డిజిసి శ్రీనివాసరావు కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు እንደ እሱ እንደውም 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 నమస్కారాలండి అసలు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జేఏ మెయిన్స్ ఫలితాల్లో ఒంగోలు నారాయణ విద్యా సంస్థలు అనేది విజయ దుందకు అనేది ముగించడం జరిగింది అయితే నిన్న విడుదలైన జేఏ మెయిన్స్ ఫలితాల్లో ఒంగోలు నారాయణ విద్యా సంస్థ విద్యార్థులు అత్యధికంగా పర్సంటేజ్ను సాధించి ప్రకాశం జిల్లాలోనే మొదటి స్థానం కైవసం చేసుకుంది సార్ దీనికి మేమందరం కూడా ఎంతో ఆనందిస్తున్నాం ఆనందాన్ని మీతో పంచుకోవడానికి ఇక్కడ రమ్మని జరిగింది సో ఒంగోలులోని మంగమూరు రోడ్లో పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం పక్కన ఉండేటువంటి నారాయణ ఐఐటి క్యాంపస్ దీని పేరు సరస్వతి భవన్ ఎన్వన్ ట్వంటీయే కాకుండా ప్రకాశం డిస్టిక్లో ఉండేటువంటి అన్ని నారాయణ ఆర్గనైజేషన్లో కూడా మా యొక్క జేఈ మెయిన్స్ పర్సంటేజ్ అనేది హయ్యెస్ట్ పర్సంటేజ్ రావడానికి ముఖ్య కారకులైనటువంటి మా ఉపాధ్యాయులు అలాగే మాకు నాన్ అకాడమికి సంబంధించినటువంటి ఏవోస్ కానీ అలాగే జూనియర్ ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ ఎంతో కృషి చేస్తే ఈ ఫలితాలను మేము సాధించడం జరిగింది అయితే అత్యధిక పర్సంటేజ్ అనగానే మాకు వచ్చినటువంటి ఓ ప్రకాశం డిస్ట్రిక్ట్ హయ్యెస్ట్ పర్సంటేజ్ అంటే నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ సిక్స్ అండి జోషిదన అమ్మాయి అలాగే సెకండ్ పొజిషన్కి వచ్చి శైలేష్ అండి ఫస్ట్ ప్లేసు నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ సిక్స్ అనేది శైలేషు సెకండ్ ప్లేస్ వచ్చినప్పుడు జోషి తన అమ్మాయి నైంటీ ఎయిట్ పాయింట్ వన్ ఫైవ్ నైన్ అండి అలాగే నెక్స్ట్ నైంటీ సిక్స్ పరస్వనాథ్ అని అలాగే పవన్ కార్తిక్ అని వీళ్ళందరికీ రావడం జరిగిందండి అయితే ఈ పర్సంటేజ్లో మా ఉద్దేశం ఏంటంటే హండ్రెడ్ పర్సంటేజ్ తీసుకురావడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నామండి అయితే మా మా యొక్క లెక్చర్ బృందం అంతా కూడా చెప్పింది ఒకటే ఒక మాట నెక్స్ట్ టైంకి మా ఎయిము హండ్రెడ్ పర్సంటేలు ఎప్పటికీ ఎప్పటికీ ప్రకాశం డిస్ట్రీలో నారాయణ విద్యా సంస్థలే నంబర్ వన్గా ఉండేటట్లు మా యొక్క ఎయిమ్ అండి దీన్ని మా యొక్క విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా ఈ విషయాన్ని చెప్పడం చాలా ఆనందపడుతున్నామండి మీలాంటి వారు సహకారం ఉంటే మాకు ఇంకా ముందుకెళ్తే మీరు కూడా వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి దీంతోపాటు ఈ విజయన కార్యక్రమం ప్రతి ఒక్కరితో అభినందన తెలుపుతున్నాం అండి దీనికి సంబంధించినటువంటి నాన్ అకాడమికి కూడా మాకు సార్ ఉంటారండి నా కల జూనియర్ ఫ్యాకల్టీ మెంబర్స్ ఉంటారు అలాగే ఈవెన్ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆయంతో సహా ప్రతి ఒక్కరి యొక్క కృషి ఉందండి దీని మీ ద్వారా మాకు పది మంది పబ్లిక్కి తెలియజేస్తే నెక్స్ట్ టైం నుంచి ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి ప్రాసెస్ ఏంటంటే ఈ విధంగా రావడం గల కారణాలు ఏంటంటే ప్రతి స్టూడెంట్ కూడా ఒక టైం టేబుల్ ఫాలో అవడం జరుగుతుందండి ఐఐటి అనే కోర్సులు మన దగ్గర మూడు ఉన్నాయండి అలాగే స్టార్ సూపర్ చైన్ అవ్వచ్చు అలాగే ఎన్ వన్ ట్వంటీ అనేది అని సి సూపర్ చైన్ ఒకటి అలాగే సీవో స్పార్క్ అనే ఒక సిలబస్ని ప్ర ఉంటాయండి మెటీరియల్ అంతా సేమ్ అయినప్పటికీ కూడా వాటి యొక్క క్వశ్చన్ పేపర్స్ డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్లో ఉంటాయి మన టైం ఎయిట్ ఓ క్లాక్ మార్నింగ్ ఉంటుందండి ఎందుకు ఈ టైమింగ్స్ చెప్తున్నారంటే పంక్చువాలిటీకి ప్రకాశం జిల్లాలోనే మందే ఫస్ట్ వస్తారని మా భావన అండి ఎందుకంటే యూనిఫామ్ అనేది మెయింటైన్ చేయాలి క్రమశిక్షణకు మారుపేరని నాకు ముందు ముందు మీరు చెప్పినట్టే మీ పత్రిక విలేకరులే మాట్లాడినప్పుడు చాలా బాగా చేస్తున్నారండి ఇలా చేస్తూ వెళ్తాం మాత్రం మీరు పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దడానికి మీరు ఎంతో శ్రమ పడుతున్నారని మీ పత్రికా విలేకరులతో మాట్లాడుతున్నప్పుడు చెప్పిన మాట్లాడండి ఈ విధంగా మీకు మా యొక్క ఆనందాన్ని మీతో పంచుకోవడానికి మేము చాలా సంతోషిస్తున్నామండి అలాగే గర్ల్స్ క్యాంపస్కి సుజాత మేడం గారు అండి ప్రిన్సిపాల్ అలాగే మాకు ఈ ప్రకాశం డిస్ట్రిక్ట్కి హెడ్ వారు ఏమంటే పిచిరెడ్ సార్ డీన్ సార్ అండి ఆయన ఆధ్వర్యంలోని ఈ యొక్క ప్రకాశం నారాయణ ఆర్గనైజేషన్ అనేది ఇంత స్థాయికి రావడం జరిగిందండి ఆయన చేసే కృషి వలన మా సంస్థలో ఉన్న ప్రతి ఎంప్లాయీ కూడా ఈరోజు ఆనందిస్తున్నామండి దాని తగ్గట్టు డీజిఎం సార్ సిహెచ్మరావు గారు కానీ అలాగే ఏజీఎం సార్ కానీ చంద్ర చంద్ర చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ ఆల్ నాన్ మిషన్స్ ఎక్కడ అంతా కలిపి చేసినటువంటి విశేషమైనటువంటి ఈ రిజల్ట్స్కి మేము ఎంతో ఆనందపడుతున్నామండి మరొకసారి మీ అందరి ముందు కూడా మా ఆనందాన్ని పాల్పంచుకుంటామని మనస్ఫూర్తితో కోరుకుంటూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ దీనికి ఫస్ట్ నాకు వచ్చిన జై మైన్స్ రిజల్ట్ అనేది పూర్తిగా మా టీచర్స్ మా లెక్చరర్స్ ఇచ్చిన సపోర్ట్ వాళ్ళని అలాగే నా గోల్ ఏంటంటే ఎగ్జామ్ రాసినా కానీ నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇవ్వాలనేది అది మెయిన్స్ అయినా అడ్వాన్స్ అయినా ఏదైనా కానీ దీనికి నారాయణ ప్రోగ్రామ్ షెడ్యూల్ చాలా హెల్ప్ చేసింది ఎగ్జామ్ కండక్ట్ చేయడం కానీ ప్రతి వీక్ ప్రతి వీకెండ్ కండక్ట్ చేయడం కానీ మళ్ళీ లాస్ట్ ఎగ్జామ్ దగ్గరగా ఉన్నప్పుడు ఇంకా డైలీ కండక్ట్ చేశారు కొన్నిసార్లు రెండు కూడా అలా పెట్టడం జరిగింది ఒకే రోజు పేపర్ డిస్కషన్ కూడా కొంచెం బాగా బాగా జరిగింది అందువల్ల కొంచెం స్కోర్ రావడం జరిగింది ఈ కాలేజ్ ప్రోగ్రామ్ ఈ తెచ్చుకోవడానికి చాలా హెల్ప్ చేసింది అండ్ నెక్స్ట్ అడ్వాన్స్